ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Anupama. ఆసక్తికరంగా సాగుతూ ఉంది శివపురాణము. వల్లీదేవి అందచందాలను, మంచి మనస్సును, నిర్మలమైన మనస్సును, దైవభక్తిని నారదుడు అంటే త్రిలోక సంచారి ఎవరైతే ఉన్నారో ఆయన ఈ అందచందాలను, గుణగణాలను కుమారస్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశదీకరిస్తున్నారు, విశదపరుస్తున్నారు. అంటే అటు పక్కనే వల్లీదేవి కూడా ఉంది. మరి ఆమె సమక్షంలోనే ఆమె అందచందాలను ఇలా వర్ణించడము ఏమిటి అని చూసుకుంటే ఇద్దరు కూడా స్వయాన అక్క చెల్లెళ్ళే. వీళ్ళు శ్రీ మహావిష్ణువు కుమార్తెలు స్వయాన. అమృతవల్లి సుందరవల్లి, అమృతవల్లి దేవసేన, సుందరవల్లి ఏమో వల్లీదేవి. కాబట్టి వీరిద్దరు స్వయాన అక్క చెల్లెళ్ళే. కాబట్టి అటువంటి మరి అమరికలు లేకుండా చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేయటానికి, తన భర్తకి ఇచ్చి పెళ్లి చేయటానికి ఎటువంటి సంకోచము మరి అడ్డంకి ఉండదని నారదుడు ఆలోచించి ఇక ఆమె సమక్షంలోనే ఈ అందచందాల గురించి, ఆమె రూప లావణ్యం గురించి, గుణగణాలను గురించి తెలుసుకుంటూ ఉంటాడు. ఇక మనం పోయిన భాగంలో 139వ భాగంలో సౌందర్య రాశి వల్లీదేవి సౌందర్యం గురించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఏ విధంగా నారదుడు మరి మొత్తం చెబుతూ ఉన్నాడు అనేటటువంటిది మనము చెప్తూ ఉన్నాము. ఇక ఈరోజు 140వ భాగము ఇది గతము. ఏమిటా గతము మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చక్కగా శివపురాణాన్ని వినేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక కావాలని గతాన్ని నీకు గుర్తు చేసి మరి ఆమె రూప లావణ్యాన్ని, అందచందాలను, గుణగణాలను నీకు విశదపరిచాను. అంటే నీకు కావాలని ఇవన్నీ కూడా చెప్పాను. నేను ఇలా చెప్పినందువల్ల నీ అనుంగు భార్య అంటే నీ భార్య ఎవరైతే ఉన్నారో దేవసేనకు ఏ మాత్రము కోపం రాదు. ఎందుకు రాదు అంటే ఇక ఆమె అనుంగు చెల్లెలైన వల్లిని తనకు సవతి చేసుకునేందుకు ఆమెకు ఎటువంటి అభ్యంతరం ఉండదు అంటూ అక్కడే ఉన్న దేవసేన వైపు చూస్తాడు నారదుడు. ఇక అందుకు దేవసేన, నారద, నువ్వు చెప్పిందంతా నిజమే అయితే ఇక ఆమెను నా స్వామికిచ్చి వివాహం చేయడానికి నా నుంచి ఎటువంటి అభ్యంతరం కానీ అడ్డంకి కానీ నేను పెట్టను. ఎందుకంటే స్వయాన నా చెల్లెలు కాబట్టి ఇక నాకు అభ్యంతరం లేదు. అందులోనూ మేమిద్దరము కలిసే జన్మించాము, సొంత అక్క చెల్లెలం కాబట్టి కలిసే స్వామిని ఇష్టపడ్డాము. అయితే స్వామి ఆజ్ఞ మేరకు మేమిలా వేరువేరు జన్మల్లో వేరువేరు జన్మలు పొందాము అనేటటువంటి విషయం తెలిసాక అభ్యంతరం చెప్పడంలో మరి అర్థం లేదు కాబట్టి అర్థం లేదు అంది దేవసేన. దేవసేన కూడా మరి సుముఖంగానే ఉంది, ఎటువంటి అడ్డంకి చెప్పలేదు. వారి స్వామి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహం వల్లీదేవితోటి ఆటంకం లేకుండా జరిపించండి, మరి స్వయాన నా అనుంగు చెల్లెలు కాబట్టి పెళ్లి చేస్తే నా స్వామికి ఇచ్చి నాకు ఎటువంటి అభ్యంతరం లేదని తెలియజేస్తూ ఉంటుంది. ఇక దాంతో చూసావా షణ్ముఖ, నీ భార్య నుంచి నీకు ఎటువంటి ఆటంకం కానీ, సందేహం కానీ, అడ్డంకి కానీ ఇక ఏవీ లేవు. కనుక నీవు నిరభ్యంతరంగా నువ్వు ఆమెను పరిణయం చేసుకోవచ్చు, అంటే ఆమెను నువ్వు వివాహం చేసుకోవచ్చు. ఈ పెళ్లి జరిగినందువల్ల రెండు కోరికలు తీరుతాయి. ఏమిటా రెండు కోరికలు? ఒకటి, నీ మీదే మనసు పెంచుకొని మిమ్మల్ని ప్రాణంగా ప్రేమిస్తున్నటువంటి వల్లీదేవి నీకోసమే జన్మించినటువంటి వల్లీదేవి కోరిక తీర్చిన వాడవుతావు ఆమెను పెళ్లి చేసుకోవడం వల్ల. రెండవది, ఇలా పెళ్లి చేసుకోవడం ద్వారా వివాహం జరిపించాలని తహతహలాడుతున్నటువంటి ముక్కోటి దేవతలందరూ కూడా మరి వారి కోరికను తీర్చిన వాడవుతావు. కొంత వారు వారి వారి రుణాన్ని తీర్చుకోవాలనుకుంటున్నారు. మీరు తారకాసుర సంహారం చేసినందువల్ల మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలని అందరూ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి మీకు వల్లీదేవిని ఇచ్చి వివాహం చేస్తే కొంతవరకు రుణం తీర్చుకున్న వారవుతారు అని దేవతలంతా భావించారు. కాబట్టి వారి కోరికను మరి అలా మన్నించిన వాడవుతావు, కోరికను తీర్చిన వాడవుతావు. ఒకటి, వల్లీదేవి సంతోషానికి కారణమవుతావు. రెండవది, దేవతల కోరికను తీర్చిన వాడవుతావు. కాబట్టి రెండు కోరికలు తీరుతాయి. కాబట్టి వల్లీదేవిని చక్కగా ఎటువంటి అభ్యంతరం ఎవరికీ లేదు, చక్కగా వివాహం చేసుకోవచ్చని దేవసేన ఎదుటనే మరి భార్య అంగీకారంతో చేసుకుంటే తప్పు లేదు. కాబట్టి తన స్వయాన చెల్లెలే తన స్వామికిచ్చి వివాహం జరిపించటానికి మరి దేవసేన అటువంటి అభ్యంతరం కూడా చెప్పదు. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా వెంటనే వల్లీదేవిని పరిగ్రహించండి, అంటే వివాహం చేసుకోండి, మరి అందులో తప్పు లేదు అని చెప్పి బయలుదేరు అంటూ కుమారస్వామిని వేగిరపరిచి అంటే వేగము పెంచి ఆ విషయంలో ఇక అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు నారదుడు. నారదుడు వచ్చినటువంటి దైవ కార్యము ఏదైతే మరి దేనికోసం వచ్చాడో ఆ కార్యం గురించి స్వామికి, కుమారస్వామికి విన్నవించి ఇక అక్కడి నుంచి తిరిగి ఆయన లోకానికి ఆయన వెళ్ళిపోతాడు. నారదుడు వెళ్ళిన దగ్గర నుంచి కూడా కుమారస్వామికి ఇక మనసంతా కూడా వల్లీదేవి తలుపులతోటే ఇక నిండిపోయి ఉంటుంది. వల్లీదేవి తలుపులే మెదలడము ఇక ప్రారంభించాయి. భౌతికంగా ఆయన శరీరము మరి దేవసేన దగ్గర ఉన్న మనసంతా మాత్రము ఆమె చుట్టూ పరిభ్రమిస్తూ ఉంది. ఎవరి చుట్టూ? వల్లీదేవి చుట్టూ, ఆమె తలుపుల చుట్టూ పరిభ్రమిస్తూ ఉంది. ఇంతవరకు దేవసేనతో ఎంతో ఎంతో ప్రణయాన్ని, ప్రేమను అనుభవించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇప్పుడు ఆమెపై అంతగా మనసు పెట్టలేకపోతున్నాడు, పెట్టడం లేదు. అలా అని దేవసేన అంటే ఇష్టం లేదని కాదు, దేవసేన అంటే అమ్మో చాలా ఇష్టము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, వల్లమాలిన ప్రేమ కాబట్టి ఇక చెప్పలేనంత అభిమానము. కాకపోతే భర్త పడుతున్నటువంటి మనోవేదనను గుర్తించినటువంటి, గ్రహించినటువంటి దేవసేన ఇదంతా నారదుడు తన చెల్లెల గురించి ఇక వర్ణించిన అందం తాలూకు మరి ఆలోచనేనని పసిగట్టేందుకు ఆమెకెంతో సమయం పట్టలేదు. కుమారస్వామి వద్ద నుంచి బయలుదేరినటువంటి నారదుడు సరాసరి బిల్లపురానికి వచ్చి అక్కడ పులిందుణ్ణి కలిశాడు. పులింద రాజ దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్లను కలిశాడు నారద మహర్షి. ఇక వెంటనే నారదుడి రాకను గమనించగానే బిల్లపురానికి చెందినటువంటి పులిందుడు ఉన్నపలంగా ఆసనం దిగివచ్చి ఎదురు వెళ్ళి సాదరంగా లోనికి ఆహ్వానించి తీసుకువస్తాడు. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి వల్లి అందచందాలను వర్ణించడం, అలాగే దేవసేన దగ్గర ఉన్నప్పుడే మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వల్లీదేవి గురించి పులింద రాజు ఎవరైతే ఉన్నారో బిల్లపురానికి చెందినటువంటి పులిందుణ్ణి మరి గుర్తు చేసుకొని ఆ వారి కుమార్తె ఎవరైతే ఉన్నారో వల్లీదేవి పెంచిన కుమార్తె, ఇక కుమార్తె కాబట్టి పెంచిన కన్నా కుమార్తె కాబట్టి ఇక ఆమె అందచందాలను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేన ఎదుటే ఆయనకు తెలియపరచడము, అలాగే వల్లీదేవి తలపులతోటి ఆయన పడుతున్నటువంటి మనోవేదనను అర్థం చేసుకుంది దేవసేన. కాబట్టి ఎటువంటి అడ్డంకి చెప్పకుండా స్వయాన చెల్లెలే కాబట్టి ఇక వెంటనే సుముఖత చూపించింది. నారదుడు వచ్చిన విషయము, దీనివల్ల రెండు కోరికలు తీరుతాయి. ఒకటి, వల్లీదేవి మనసు పడ్డ స్త్రీని మరి మాట ఇచ్చావు కాబట్టి ముందు జన్మలో తప్పకుండా ఆమెను వివాహం చేసుకోవాలి, ఆ వరం ఇచ్చిన కారణంగా. రెండవది, తారకాసుర సంహారం చేసిన కారణంగా ఇక వారి సంతోషానికి, దేవతల సంతోషాన్ని అనుసరించి వారి గురించి అయినా సరే వల్లీదేవిని వివాహం చేసుకోవాలి. ఇలా చేసుకోవడం ద్వారా సుందరవల్లి అమృతవల్లి కాబట్టి మరి వల్లీదేవి కోరిక తీర్చిన వాడవవుతావు, నీ మీద మనసు పడింది కాబట్టి. రెండవది, తారకాసుర సంహారం జరిగిన తర్వాత నీ రుణం ఎలా తీర్చుకోవాలని ఆలోచిస్తున్న వారికి, దేవతలకు ఇదొక మరి చక్కటి బహుమానంగా మరి బాగుంటుంది. వారంతా కూడా చాలా సంతోషిస్తారు. కాబట్టి రెండు రకాలైనటువంటి కోరికలు తీర్చాల్సిన బాధ్యత నీ మీద ఉంది. మరి మాటను గుర్తు చేస్తున్నాడు స్వామి, నువ్వు పోయిన జన్మలో ఈ మాట ఇచ్చావు కాబట్టి ఈ మాటను నెరవేర్చుకొని, అలాగే దేవతలను అభ్యర్థనను తప్పకుండా తీర్చవలసిందని, తిరస్కరించరాదని ఇలా మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాడు. దేవసేనతో ప్రణయాన్ని సాగిస్తున్నటువంటి సమయంలోనే ఇదంతా కూడా లోక కళ్యాణం కోసమే, మరో రకంగా చూడటానికి లేదు. ఏదైనా సరే దైవ కార్యము మరి లోక శ్రేయస్సు కోసము మరి ఇలాంటివి జరిగినప్పుడు తప్పకుండా మరి అంగీకరించి తీరాలి. మరి చక్కగా సాగుతున్నటువంటి ఈ శివపురాణాన్ని తప్పకుండా వినే ప్రయత్నం చేయండి. ఇది గతము. వల్లీదేవి ఎవరో కాదు, సుందరవల్లి అమృతవల్లి స్వయాన ఇద్దరు అనుంగు అక్క చెల్లెళ్ళు కాబట్టి, శ్రీ మహావిష్ణువు కుమార్తెలు కాబట్టి చక్కగా వారిద్దరికీ కూడా సఖ్యత కుదురుతుంది అని చెప్పి ఈ నిర్ణయానికి తీర్మానించడం అవుతుంది. ఇక మరలా వచ్చే భాగంలో వరుని కోసం ఆరాటం, ఎవరు వరుడు, ఎవరు ఆరాటం పడుతున్నారు అనేటటువంటి విషయం వచ్చేటటువంటి మరి భాగంలో తెలుసుకుందాము. అందరికీ మరి మరొకసారి అందరూ కూడా బాగుండాలి, అందులో మనము ఉండాలి అని కోరుకుంటూ ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు అని తెలియజేస్తూ శివపురాణాన్ని వినేటటువంటి ప్రయత్నం చేయండి. దీంతో ఇలా వినడం ద్వారా భక్తికి, రక్తికి, ముక్తికి, జీవితంలో రక్తిని అనుభవించాలి, భక్తిని అనుభవించాలి. ఈ రెండు అనుభవించిన తర్వాతే ముక్తికి అర్హత సాధించగలుగుతాం. కాబట్టి అంత సంసార సాగరాన్ని దాటిన వాడికే ముక్తి మరి సులువవుతుంది. సంసార సాగరాన్ని దాటిన తర్వాత ముక్తి పదంలో మరి మోక్షాన్ని సాధించేటటువంటి క్రమంలో భోగము, యోగము, భోగం తర్వాత యోగం వస్తుంది. కాబట్టి ఆ యోగంలో మరి భోగాన్ని విడిచిపెట్టి యోగానికి వెళ్ళేటటువంటి సమయంలో అప్పుడు నిజమైనటువంటి మోక్షానికి అర్హత సాధించగలుగుతాం. కాబట్టి కామిగాని వాడు మోక్షగామిగాడు అని ఒక నానుడి ఉండనే ఉంది. మరి పెళ్లి కాని వారి విషయం ఏమిటని అడిగితే ఇక వారికి ఆ ఉద్దేశం లేదు కాబట్టి వారు ఆ కోవకు చెందరు. కాబట్టి ఎక్కడికక్కడ ధర్మము ఫలానా అని మరి సరిగ్గా ఇలా ఉంటుందని నిర్దిష్టంగా చెప్పటానికి లేదు. ఆ పరిస్థితులు ఆ కాలానుగుణంగా అప్పుడుండేటటువంటి పరిస్థితులు బట్టి అటు ఇటుగా మారుతూ ఉంటుంది అని తెలియజేస్తూ లోక సంస్థ సుఖినోభవంతు, సర్వేజన సుఖినోభవంతు, స్వస్తి.